అందరికీ నమస్కారం. సూది దారం యూట్యూబ్ ఛానల్కి స్వాగతం అండి. ఈరోజు మన వీడియోలో ఐదు రూపాయల నోట్లతో దండ కట్టి వెంకటేశ్వర స్వామికి అయితే వెయ్యాలండి. ఎందుకు వెయ్యాలి, వేస్తే ఫలితం ఏమిటి, ఎన్ని నోట్లు వేయాలి అనేది నేనైతే ఈ వీడియోలో అయితే వివరంగా వివరిస్తాను. ముందుగా సూది దారం మనం నో ఐదు రూపాయల నోట్లు ఉంటే నోట్లు తప్పకుండా కలెక్ట్ చేసి తీసుకోవాలండి. ఇరవై ఏడు నోట్లు తీసుకోవాలి. ఎందుకంటే మనకి నక్షత్రాలు ఇరవై ఏడు కదా, అందుకని ఇరవై ఏడు నోట్లు అయితే నేను తీసుకున్నాను. మనం ఏంటంటే దారం పెద్దదిగా తీసుకోవాలి, చాలా పెద్ద దారం తీసుకోవాలి. ఎందుకంటే ఇరవై ఏడు నోట్లు పట్టాలి కదా, అందుకని నేను పెద్ద దారం తీసుకున్నాను. ఇప్పుడు నోట్లకి మనకి మధ్యలో వైట్గా ఉంటుంది కదా, ఈ చివరగా ఇక్కడే గుచ్చాలన్నమాట. ఎక్కడ గుచ్చినా నోట్లు అనేవి చల్లవన్నమాట. అందుకే సూది ఇక్కడ గుచ్చి నోట్లన్నీ ఒకే సైడ్గా ఇలా అందంగా దండ అనేది కట్టుకోవాలి. వీడియోలో చూపిస్తే మీకైతే క్లియర్గా అర్థమవుతుందన్నమాట. ఇలా దండలు అనేవి ఏడు రకాల దండలు స్వామివారికి ఏడు శనివారాలు సమర్పించాలండి. ఇలా సమర్పిస్తే మనసులో అనుకున్న కోరికలు ఎటువంటి కోరికలైనా తీరుతాయి. ఏడు వారాల దండలు ఏంటంటే ఐదులు, పదులు, ఇరవైలు, యాభైలు, వందలు, రెండు వందలు, ఐదు వందలు ఇలా ఏడు వారాల దండలు స్వామికి సమర్పించాలండి. మూడు వారాలు ఆటంకం లేకుండా ఇరవై ఏడు నోట్ల దండ అనేది స్వామివారికి తమ్ కంపల్సరిగా వెయ్యాలన్నమాట. ఆటంకం వస్తే మళ్ళీ ఫస్ట్ నుంచి స్టార్ట్ చేయాలి. అలాగే అమ్మాయికి పెళ్లి చేయాలన్నా ఇలా మొక్కుకొని చేస్తే ఏడు వారాల తర్వాత తప్పకుండా మంచి సంబంధం కుదిరి పెళ్ళి అనేది అవుతుంది. అలాగే అబ్బాయికి పెళ్లి చేయాలన్నా ఇలా మొక్కుకొని చేసినా అవుతుంది. అంతేకాకుండా మంచి చదువు రావాలి, ఉద్యోగం రావాలి, ఇలా కోరికలు అనేవి కోరుకొని స్వామివారికి మనస్ఫూర్తిగా ఈ కో ఈ నోట్ల దండ అనేది సమర్పించి మన ప్రయత్న లోపంగా లోపం లేకుండా ప్రయత్నిస్తే తప్పకుండా మన కోరికలు అనేవి నెరవేరుతాయండి. ఈ దండలు అనేవి ఇలా కట్టి స్వామివారికి సమర్పిస్తే ఎంతో మంచిది. ఇలా శనివారం శనివారం చేయాలన్నమాట. నోట్లు అనేవి తప్పనిసరిగా ఇరవై ఏడు నోట్లు అనేవి తీసుకోవాలండి. ఎందుకంటే మనకి నక్షత్రాలు ఇరవై ఏడు కదా, అందుకని ఇరవై ఏడు నోట్లు తీసుకోవాలి. అంటే మనం ఏ జన్మలో అయినా ఈ ఏదో ఒక నక్షత్రంలో జన్మిస్తూ ఉంటాం కదా, మన గ్రహ దోషాలు అనేవి పోతాయి అన్నమాట ఈ దండ స్వామివారికి సమర్పించడం వలన. ఈ దండని ఇంట్లో అయినా వేయచ్చు, లేదా టెంపుల్లో స్వామికి కూడా వేయచ్చండి. అందరికీ ఐదుల నోట్లు అనేవి దొరకవు కదా, అప్పుడు ఐదు రూపాయల కాయిన్స్ ఉంటాయి కదా, కాయిన్స్తో ఇరవై ఏడు కాయిన్స్ తీసుకొని దండగా కట్టి స్వామివారికి సమర్పించండి. అలాగే మనకి చిన్న ఫోటో పెద్ద ఫోటో ఉంటుంది కదా, ఇంట్లో వేస్తే పెద్ద ఫోటో అయితే ఇలా కట్టుకోండి, లేదా రెండేసి నోట్లు కట్టి సో ఇలా ఇరవై ఏడు నోట్లు దండగా స్వామివారికి అయితే వెయ్యాలి. శనివారం అయితే వెయ్యాలి. అలా వేస్తే మనసులో అనుకున్న కోరికలు అయితే తప్పకుండా నెరవేరుతాయండి.
చివరిగా మన దండ కట్టడం అయితే అయిపోయిందండి. స్వామివారికి ఇలా నోట్లు అనేది మనం జాగ్రత్తగా చూసుకోవాలి, తిరగబడకుండా, దారం చిక్కులు పడకుండా జాగ్రత్తగా దండ అనేది స్వామివారికి వెయ్యాలన్నమాట. అలాగే ఈ ఒక వారం పూజ చేసినా చాలా మంచిది, ఎందుకంటే అంత మంచి జరుగుతుంది. ఆ వారం అంతా చాలా హ్యాపీ అనిపిస్తుంది. నేనైతే దండ పెద్దది అవ్వడం వల్ల చివరి నోట్లకి మన ప్లాస్టర్ అంటించి స్వామివారికి ఇలా సమర్పించాను. ఈ పూజకి ఎటువంటి నియమం అవ అవసరం లేదండి. ఈ దండ వేసి స్వామివారికి తేనె నైవేద్యంగా సమర్పించి స్వామివారి అష్టోత్తరం కానీ సహస్రనామం కానీ చదువుకొని ఒంటిపూట భోజనం చేస్తే సరిపోతుంది. ఈ ధనుర్మాసంలో ఒక్కరోజైనా స్వామివారికి ఇలా పూజ చేయండి. ఏ నోట్లు దొరికితే ఆ నోట్లు ఇరవై ఏడు నోట్లు కలిపి స్వామివారికి ఇలా దండగా సమర్పించండి. ఎంతో మంచి జరుగుతుంది ఆ వారం అంతా. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి అండ్ షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching my video.